హీరోయిన్ సౌందర్య గారు ఈ తరం ప్రేక్షకులకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ నైన్టీన్ నైంటీస్లో సౌందర్య అంటే తెలియని సినీ అభిమాని లేరు. అందానికి అందం, టాలెంట్కి టాలెంట్, ఈ రెండు కలిసి ఉన్న నటి సౌందర్య. ఈ రెండింటితో పాటు అదృష్టం కలిసి రావడంతో సౌందర్య స్టార్ హీరోయిన్గా ఎదిగారు. కన్నడ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన సౌందర్య పంతొమ్మిది వందల తొంభై మూడులో మనవరాలి పెళ్లి మూవీతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఆ తర్వాత ఒక్కో సినిమా చేసుకుంటూ తెలుగు ఇండస్ట్రీలో వరుస అవకాశాలు పొందింది. అయితే సౌందర్యకు బ్రేక్ ఇచ్చిన దర్శకుడు ఎవరంటే మాత్రం ఎస్వి కృష్ణారెడ్డి అని చెప్పాలి. రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు వంటి సినిమాల్లో సౌందర్యకి ఎస్వి కృష్ణారెడ్డి అవకాశాలు ఇచ్చారు. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచాయి. దీంతో సౌందర్యకి తెలుగులో వరుస అవకాశాలు వచ్చాయి. స్టార్ హీరోలతో సినిమాలు చేసి నెంబర్ వన్ స్థానానికి చేరుకున్నారామె. తర్వాత తరం హీరోయిన్లు ఎంట్రీ అవ్వడంతో సౌందర్యకి అవకాశాలు తగ్గిపోయాయి. ఈ సమయంలోనే సౌందర్య తీసుకున్న ఓ నిర్ణయం ఆమె మరణానికి కారణమైంది. సినిమాల్లో అవకాశాలు తగ్గడంతో సౌందర్య రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని భావించారు. ఈ క్రమంలోనే ఆమె బీజేపీలో చేరారు. రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ తరపున తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం చేయాలని అనుకున్నారు. బెంగళూరు నుండి కరీంనగర్కి వెళ్లే క్రమంలో సౌందర్య విమాన ప్రమాదానికి గురయ్యారు. ప్రమాదంలో సౌందర్యతో పాటు ఆమె అన్న సైతం మరణించారు. ఇదిలా ఉంచితే సౌందర్య చాలామంది హీరోలతో నటించినప్పటికీ ఆమెకు ఓ హీరో అంటే బాగా ఇష్టముండేదట. ఆ హీరో మరెవరో కాదు, ఫ్యామిలీ హీరో జగపతి బాబు. అవును, జగపతి బాబు అంటే సౌందర్యకి గౌరవంతో కూడిన ఇష్టమట. వీరిద్దరూ కలిసి దాదాపు పది సినిమాల వరకు నటించారు. అంతఃపురం, శుభలగ్నం, ప్రియరాగాలు, అల్లరి ప్రేమికుడు, మూడు ముక్కలాట, పెళ్లిపీటలు, సర్దుకుపోదాం రండి, భలే బుల్లోడు, చిలకపచ్చ కాపురం, దొంగాట ఈ సినిమాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. అయితే ఇదే సమయంలో వీరిద్దరి మీద కూడా రూమర్స్ తెర మీదకు వచ్చాయి. జగపతి బాబుకు అప్పటికే పెళ్ళైంది. జగపతి బాబు సౌందర్య గారు చనిపోయిన తర్వాత కంటతడి పెట్టుకున్నారు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.